మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Hyderabad నగరంలో పలుచోట్ల పెట్రోల్ బంకులు కిటకిటలాడుతున్నాయి. పెట్రోల్ కోసం వాహనదారులు పెద్ద సంఖ్యలో బారులు తీరారు. దేశవ్యాప్తంగా Lorry Transport Association ఆందోళనలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ట్రక్కు, లారీ డ్రైవర్ల సమ్మె నేపథ్యంలో పెట్రోల్ పై ప్రభావం పడిందని తెలుస్తోంది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో పెట్రోల్ లేదని బంకులు సైతం మూత పడుతున్నాయని సమాచారం. అయితే ఇండియన్ పీనల్ కోడ్ ను మారుస్తూ కొత్త న్యాయ సంహిత అనే చట్టాన్ని అమల్లోకి తీసుకువస్తున్నట్లు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే ఇందులో నిబంధనలు కొన్ని తమకు వ్యతిరేకంగా ఉన్నాయంటూ ట్రక్ యజమానులు, డ్రైవర్లు నిరసనలు కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలో నిర్వహిస్తున్న సమ్మె ప్రభావంతో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో లారీలు, ట్రక్కులు ఎక్కడికక్కడ నిలిచిపోయిన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.